నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి vidadala rajini వాళ్ళ మరిదిపై అంటే గోపి ఆయన్ని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. అసలు ఎందుకు అరెస్టు చేశారు, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
vidadala rajini వాళ్ళ మరిదిపై ఇప్పుడు ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. ఎందుకంటే స్టోన్ క్రషర్ దగ్గర యాజమాన్యాలను బెదిరించి చేశారని చెప్పి ఇప్పుడు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు వాళ్ళ మరిదిని. సో దీని మీద మీ స్పందన ఏంటి?
ఒక సామెత ఉంటుంది తెలుగులో, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్లు. ఈ మధ్య vidadala rajini ఎక్కువగా రోడ్లపైకి వస్తుంది. మీరు ఒక నాలుగు నెలలు ఐదు నెలలు మునుపు చూస్తే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం అధికారం ఏర్పాటు చేసిన తర్వాత దాదాపు ఏడు నెలలు ఎక్కడ పోయిందో తెలీదు. ఈ మధ్య రోడ్లపైకి వస్తుంది. ఎందుకు అంటే కేవలం సింపతి యాంగిల్ అయినా ఉంటుందని. కానీ ఇండియాలో ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణలో రాజకీయ చైతన్యం ఉన్నట్టు మిగిలిన ఇండియాలో ఏ ఒక్క రాష్ట్రానికి అంత చైతన్యం ఉండదు. ఎంత నువ్వు ట్రై చేసినా కూడా నీకు సింపతి దొరకదు. ఈ లాస్ట్ రెండు మూడు నెలల నుంచి కూడా ఈమె రోడ్లపైకి ఎందుకు వస్తుందంటే, గతంలో ఆమె చేసినటువంటి పనుల పైన, అంటే ఆవిడనే కాదు, ఒక మంత్రి స్థాయిలో ఆవిడ చేసింది, మిగిలిన వాళ్ళు ఎమ్మెల్యేలు చేసినారు, ఆఖరికి ఐఏఎస్ అధికారులు చేసినారంటే మీరు అర్థం చేసుకోండి. ఐఏఎస్ అధికారులు, ఎంఆర్ఓలు, వీళ్ళందరిపైన విజిలెన్స్ దర్యాప్తులు జరుగుతూ ఉన్నాయి. విజిలెన్స్ దర్యాప్తు అయిన తర్వాత పూర్తి స్థాయి అఫిడవిట్ కానీ ఆ డాక్యుమెంటేషన్ కానీ మొత్తం బయటికి, అంటే ప్రభుత్వం చేతికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా సిట్ విచారణకు ఆదేశిస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే అసలు vidadala rajini ఏం చేసింది, రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వ్యవహారం ఏం చేసింది. ఆవిడ ఎమ్మెల్యే అయింది చిలకలూరిపేటకి. తర్వాత ఏమైంది, ఆ నియోజకవర్గానికి మొత్తం నేనే రాజుని రారాజుని అనే ఫీలింగ్లో అక్కడ ఎవరైతే పెద్ద పెద్ద బిజినెస్ బిజినెస్ ఉమెన్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వీళ్ళ దూతలను పంపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ మీరు ప్రశాంతంగా కన్నా బిజినెస్ చేసుకోవాలంటే మాకు సంవత్సరానికి ఇంత కుప్పం కట్టాలా, లేకుండా అంటే వన్ టైం సెటిల్మెంట్ ఇన్ని క్రోర్స్ కట్టాలని చెప్పి వాళ్ళ దగ్గరికి డీల్ పంపించేస్తుంది. ఇదే కోవలో ఈ బాలాజీ స్టోన్ క్రషర్కి సంబంధించిన యజమాని చలపతిరావు దగ్గరికి ఈయన దూతలను పంపించింది. ఆ దూతలు ఎవరు, వీళ్ళ మరిది vidadala rajini వాళ్ళ మరిది గోపి, ఆ గోపి వాళ్ళ పిఏ వచ్చి రామకృష్ణ, వీళ్ళిద్దరిని పంపించింది. అంటే ముందు గోపి మొత్తం అంటే vidadala rajini వచ్చి ఆంధ్ర రాష్ట్రం మొత్తం పైన కన్నేసినది. ఎందుకంటే వైద్య శాఖ మంత్రిగా ఆవిడ పనులు వేరే. ఆవిడ ఎవరికి పురమాయించింది, గోపికి పురమాయించింది. గోపి వచ్చి ఆయన ఒక పెద్ద ఎమ్మెల్యే లాగా ఫీల్ అయిపోయి ఆయన పిఏ రామకృష్ణని పంపించాడు గ్రౌండ్ లెవెల్కి. బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమాని చలపతిరావు దగ్గరికి పోయి ఐదు కోట్ల రూపాయలు డీల్ పెట్టాడు. మాకు ఐదు కోట్ల రూపాయలు కన్నా ఇస్తే ఈ ఐదేళ్ళు మీరు ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకోవచ్చు, మీ జోలు మీరు రావు, మీ సపోర్ట్ మాకు ఉంటుంది అని. అక్కడ దాకా ఓకేనా. తర్వాత ఆయన ఏం చేశాడు చలపతిరావు అని ఆయన ఏ బిజినెస్ అయినా లోటుపాట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఒక్కసారి ఆ జిఎస్టీని, ఆ పద్దెనిమిది శాతం జిఎస్టీని ఎట్లా దాన్ని అంత మేర తప్పించుకోవాలని చెప్పి ఆడిటర్లను పెట్టుకుంటారు. కొద్దిగైనా మిగిలితే బాగుండని చెప్పి ప్రతి దాంట్లో అంత ఇంత లూప్ హోల్ దిగితే అంత లొసుగు దొరుకుతుంది. ఈ లొసుగు ఆయనకు చూపించి యాభై కోట్ల రూపాయలు ఫైన్ పడుతుంది అని చెప్పి బెదిరింపు ధోరణికి దిగినాడు ఈ రామకృష్ణ అనే అతను. మా వల్ల కాదు అని చెప్పి ఆయన శశి అంటే శశి అన్నాడు. ఈ దశలో ఆటోమేటిక్గా విజిలెన్స్ దర్యాప్తు అధికారి జాషువా అతను పంపించారు. ఆ అతన్ని ఎవరు పంపించగలుగుతారో? గోపి కూడా కాదు, vidadala rajini ఆదేశం ఉంటేనే గోపి పంపించగలుగుతారు. అన్అఫిషియల్గా ఆయన పంపించేదానికి అంత అధికారం ఉండదు. ఆయన పోయినాడు. పో ఆయన పోయేదానికంటే ముందు యాభై మందిని జమ చేసుకోమన్నాడు. ఈ విజిలెన్స్ దర్యాప్తు అధికారులు ఎవరైతే ఉంటారో యాభై మందిని జమ చేసుకొని పోయి అట్టే టైం పోయి ఈ మాదిరి మీ పైన కేసు రిజిస్టర్ అవుతుంది, యాభై కోట్లు మీరు కట్టాల్సిందే అంటే బతుకు జీవుడు అని చెప్పి ఆయన ఇమ్మీడియట్గా ఈయన రామకృష్ణ ఫోన్ చేశాడు. తర్వాత గోపి టచ్లోకి వచ్చాడు. గోపి తర్వాత స్వయాన vidadala rajini వరకు ఆటోమేటిక్గా పోయి ఒక ఇంట్లో సెటిల్మెంట్ అయిపోయింది. ఏమని, మేడం ఐదు కోట్లు అయితే నేను కట్టలేను మేడం, నేను అప్పో సప్పో చేసినాను, నా వల్ల కాదు మేడం అంటే, సరే ఏది ఏదైనా కూడా నీ జోలు మేము రాము, రెండు కోట్ల రూపాయలు ఖచ్చితంగా నువ్వు కట్టు అని ఆవిడైతే హుకుం జారీ చేసింది. రెండు కోట్ల రూపాయలు ఆవిడకి అందజేసినారు. ఇంకా ఏం చేస్తారండి ఎవరైనా? జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు మాకున్నారు, నెక్స్ట్ టర్మ్లో కూడా మేమే వస్తామని చెప్పి అంత భరోసాగా కనిపిస్తుంది. ఇది వాపును చూసి బలుపు అనుకున్నారు ఎట్ట మనకు తెలియదు. కానీ వస్తే పరిస్థితి ఏంది, ఆయనకు ఒక కుటుంబం ఉంటుంది, భార్య బిడ్డలు ఉంటారు, ప్రతి ఒక్కటి. సో ఇంకా తప్పక ఆయన రెండు కోట్లు డీల్ ఒప్పుకున్నాడు. ఆ తర్వాత జాష్వా ఎవరైతే ఈ ఈ యొక్క విజిలెన్స్ దర్యాప్తు అధికారి ఉన్నాడో డీల్ చేసింది, ఇది మొత్తం డీల్లో నేనున్నా కదా, vidadala rajini ఒప్పుకుంటే ఒప్పుకోవచ్చు, కానీ నేను ఒప్పుకోను, మీ లొసుకులు వేరే వాళ్ళకి చెప్తాను, కాబట్టి పది లక్షలు మర్యాదగా నాకు ఇచ్చేయని చెప్పి జాషువా ఆయన అడ్డుపడినాడు, విజిలెన్స్ దర్యాప్తు అధికారి. మొత్తం ఈ డీల్ సెట్టింగ్లో ఎవడున్నాడు, ఇతను vidadala rajini మరిది, ఆయన ఒక పది లక్షలు తీసుకున్నాడు.
మరిది
ఆల్రెడీ vidadala rajini తీసుకునే రెండు కోట్ల రూపాయలు ముప్పై నలభై లక్షలు తీసుకుంటాడు. కానీ ఇంకొక పది లక్షలు ఏది సహజ శైలిలో రాయలసీమలో ఒకటి అంటారు యారక్తినే చేష్టాలని, అంటే కొద్దిగా దొరికినా దొరికినట్టే అని. ఇది అక్కడ జరిగిన చాప్టర్. సో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు దీనికి సంబంధించి vidadala rajini ఏం చేసింది, ఈ కేసు ఖచ్చితంగా అంటే మనకు ఫోన్ కాల్స్ కానీ ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర డాక్యుమెంటేషన్ ఉంటుందండి. దాని తర్వాత ఆవిడ భయపడింది. సో లావు శ్రీకృష్ణదేవరాయల దగ్గర బేరానికి పోయింది. ఏమని, నన్ను ఈ కేసు నుంచి తప్పించెయ్యి, ఈ రెండు కోట్ల రూపాయల ఇరవై లక్షలు స్టోన్ క్రషర్కి ఇచ్చేస్తాను అని చెప్పి డీలింగ్ పోయింది. ఆయన ఒప్పుకోలే, నాయన నేనుండాది బాబుగారి ప్రభుత్వంలో, నాకు ఇటువంటి మరకలు నాకు అంటుకోవాల్సిన అవసరం లేదు. ఆయన చేతులు దులుపుకున్నాడు, నాకు సంబంధం లేదు అన్నాడు, దూరంగా ఉండిపోయినాడు. మళ్ళీ ఏం చేసింది, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర డీలుకు పోయింది. తర్వాత అప్పట్లో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గర డీలుకు పోయింది. ఎక్కడా కుదరలా, ఎందుకంటే ఆ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యం వెనకల బలమైన సపోర్ట్ ఉండే కూటమి ప్రభుత్వం ఉంది, మంచి జరుగుతుందని ఆయన నమ్మకం ఆయనకుంది.
ఎందుకంటే ఆయన హింసకు గురైనాడండి, అవమానాలు పడినాడు. సో డబ్బులు పోతే పోయినాయని చెప్పి న్యాయం గెలవాలని చెప్పి ఆయన అయితే కేసుకు ముందుకెళ్ళిపోయినాడు. మొత్తం ఎపిసోడ్ ఇది. ఇప్పుడు వాళ్ళపైన A one Vidadala Rajini, A two ఈ జాషువా, ఏ త్రీ ఈ మొత్తం డీల్లో ఉన్నటువంటి వీవిడ మరిది అయినటువంటి ఈ గోపి. ఈ గోపి మనకు తెలిసే కదా, చాలామంది హైదరాబాదు, మొన్నటి మన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గోవాలో దాక్కున్నట్టు ఇక్కడ కేసులు అయ్యే వాళ్ళందరూ హైదరాబాద్ పోయి దాక్కుంటున్నారు. ఆ మధ్య కొడాలి నాని ముఖ్య అనుచరుడు తురగా కిషోరు, ఇటువంటి వాళ్ళందరూ హైదరాబాద్ పోయి దాక్కుంటున్నారు. పోలీసు వారు చాకచక్యంగా ఆయన అయితే పట్టుకొని తీసుకొచ్చి స్టేషన్లో అయితే వేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన రిమాండ్లో ఉన్నాడు.
ఇప్పుడు గోపి అరెస్ట్ అయ్యాడు కదా, ఇప్పుడు నిజాలు ఒప్పుకుంటే ఇప్పుడు vidadala rajini మీద చెప్తాడా, లేకుంటే ఆ vidadala rajini కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఖచ్చితంగా అదేం ఆషామాషి విషయం కాదు. లేకుండా ఉంటే ఆవిడికి ఎంత చలి పట్టుకుంటే రోడ్లపైకి వచ్చి ఎండమొహం చూస్తుంది. ఇన్ని రోజులు ఏసీ రూమ్లో ఉండే ఆవిడ బయట ఏసీ రూమ్లో ఉండి టిక్ టాక్లో లేకుండా ఉంటే యూట్యూబ్లో ఆ షార్ట్ వీడియోస్ చేసుకునే ఆవిడ రోడ్లపైకి వచ్చి ఏదో జగనన్నకు అండగా ఉన్నట్టు, లేకుండా ఉంటే ఏదో ప్రజల తరపున పోరాడినట్టు ఆవిడ పోరాటం ఏదో మనం చూసాం. వక్ఫ్ బిల్కి సపోర్ట్గా వచ్చి మాట్లాడడానికి ట్రై చేసింది. ఆడ రాజ్యసభలో ఏం చేశారో అందరికీ తెలుసు. నేను చెప్పాను కదా ఆల్రెడీ, ఏపీ ప్రజలు చైతన్యవంతులు. లోక్సభలో ఒక వ్యవహారం చేశారు, రాజ్యసభలో బీజేపీకి ఎన్డీఏ కూటమికి సపోర్ట్గా వాళ్ళు ఓటేశారు. అందరికీ తెలుసు vidadala rajini చేసే విషయం. చిన్నపాటి సింపతి కూడా విడదల రజనీకి దక్కదు. అంతెందుకంటే vidadala rajini గురించి మనం సేపు మాట్లాడుతున్నాం కదా. అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ సీఎం, వరుసగా రెండు టైమ్స్ సీఎంగా ఉన్నాడు. ఆయనే జైలుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేసీఆర్ అంటే ఆయన దేశకి నేతగా ప్రొజెక్ట్గా చేసుకున్నాడు, ఆయన కూతురే జైలుకు పోవాల్సి వచ్చింది. vidadala rajini ఎంత, ఆవిడ ఆవిడ కేసులో ఎట్లుందంటే ఆవిడ పరిస్థితి, వల్లభనేని వంశీ ఆయన టీడీపీ ఆఫీస్ పైన దాడి జరిగిన ఘటన కేసులో ఉన్నాడు. ఎక్కడ అరెస్ట్ అవుతాడో అని భయంతో మళ్ళీ ఏం చేశాడు, తప్పుని కప్పిపుచ్చడానికి మరో తప్పు, ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తిని ఈ కిడ్నాప్ చేయడము, ఆయన ఎస్సీ వ్యక్తి, ఆయన S C S T atrocity case, kidnap చేసిన కేసు, ఇవన్నీ పడినాయి. ఈ కోవలోనే ఆవిడ ఏదైతే తప్పు చేసిందో కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసింది. ఆ ప్రయత్నాల పైన కూడా ఆ ప్రయత్నాల పైన కూడా కేసులు పడతాయి. సో జగన్మోహన్ రెడ్డి గారికే ఈ మద్యం స్కామ్లో ఖచ్చితంగా శిక్ష పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. నాలుగు నెలలు ఐదు నెలలు లేటు కావచ్చు కాక జగన్మోహన్ రెడ్డికి ఆ కేసులు పడినప్పుడు ఈవిడ ఎంత ఖచ్చితంగా ఈవిడ జైలుకు పోవాల్సిన పరిస్థితి దాపరిస్తుంది. అతి త్వరలో మనం చూస్తాం.
Thank you.
ధన్యవాదాలండి.